హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజైతే ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో అయితే మీ అందరి ముందుకి వచ్చేసానండి. మరి అదే chikkudu ginjala curry అన్నమాట. మనకవి ప్రతిసారి దొరకవండి, ఒక సీజన్లోనే దొరుకుతాయన్నమాట ఈ చిక్కుడు గింజలు. దొరికినప్పుడు మనం ఇలాగా చక్కగా కర్రీ చేసుకున్నామంటే రైస్లోకైనా రోటీస్లోకైనా అసలు ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుందన్నమాట. మరి ఈ chikkudu ginjala curry కోసం ముందుగా అయితే ఒక మసాలాని ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ మసాలా కోసం ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో 1 స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 1 ఇంచ్ పట్ట, ఒక 4 లవంగాలు, ఒక ఇలాచి వేసి దీన్ని మనం సన్నటి మంట మీద చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటని ఫుల్గా సిమ్లో పెట్టి మనం రోస్ట్ చేసుకుంటేనే బాగా రోస్ట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా రోస్ట్ అయిపోయాయి కదా, నేనైతే స్టవ్ కింద ఆఫ్ చేసేసి ఇందులో ఒక 4-5 జీడిపప్పు పలుకులు, ఒక 1 స్పూన్ నువ్వులు కూడా వేసానండి. మనము స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసిన మనకి ఆ బాండలి వేడికి ఇవన్నీ కూడా రోస్ట్ అయిపోతాయి అన్నమాట. అండ్ అలాగే కొంచెంగా పచ్చి కొబ్బరి అయితే యాడ్ చేస్తున్నానండి. మీరైతే ఎండు కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఎండు కొబ్బరి ఫ్లేవర్ పెద్దగా నచ్చదు, అందువల్ల నేనైతే పచ్చి కొబ్బరి వేశాను. అది మీ ఇష్టం అండి, ఎండు కొబ్బరైనా పచ్చి కొబ్బరైనా ఏదైనా పర్లేదు. కొబ్బరిని కూడా యాడ్ చేసేసి ఇదంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని మనం మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. మరి ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసేద్దామండి. నేనైతే ఈ చిక్కుడు గింజల కర్రీని కుక్కర్లో అయితే చేస్తున్నాను అనమాట. కుక్కర్లో అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, అందువల్ల కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ గిన్నెని స్టవ్ పైన పెట్టి అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక రెండింటిని తీసుకుని ఇలాగా సన్నగా కట్ చేసి వేస్తున్నాను. అంటే నేను చిక్కుడు గింజలు ఒక పావు కేజీ అండి, 250 గ్రామ్స్ అలా ఉంటాయి తీసుకున్నాను కాబట్టి ఇంత క్వాంటిటీ ఆనియన్స్ అయితే సరిపోతాయి అన్నమాట. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక 4 పచ్చిమిర్చిని తీసుకుని ఇలాగా చీలికల్లాగా వేసేసి ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ ఉప్పు కూడా వేసి మనకి ఈ ఆనియన్స్ కొంచెం మెత్తపడే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మనకి లైట్గా మెత్తగా అయితే చాలన్నమాట, మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. మనకి ఆనియన్స్ ఒక 20% కుక్ అయిన తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు అండ్ అలాగే చిక్కుడు గింజలండి. నేను చెప్పాను కదా, ఒక 200 నుంచి 250 గ్రామ్స్ అలా ఉంటాయండి. చిక్కుడు గింజల్ని కూడా ఇందులో యాడ్ చేసేస్తే ఆనియన్స్తో పాటుగా చిక్కుడు గింజలు కూడా చక్కగా ఫ్రై అయ్యి మనం తినేప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. అందువల్ల నేనైతే ఆనియన్స్తో పాటుగానే చిక్కుడు గింజలు కూడా వేసేసాను. ఇదంతా కూడా మనకి ఒక 2-3 మినిట్స్ పాటు కుక్ అయితే సరిపోతుందన్నమాట. మనం దీని మీద మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే మనం కుక్ చేసేద్దాము. చూసారా, ఒక 2 మినిట్స్కి మనకి ఆనియన్స్ కుక్ అయ్యాయి అండ్ అలాగే చిక్కుడు గింజలు కూడా కొంచెం మెత్తబడ్డాయి అన్నమాట. మరి ఇప్పుడు ఇందులో ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాల పాటు మనము చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మరి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత మరి ఇప్పుడు ఇందులో ఒక 2 మీడియం సైజు టమాటాలని యాడ్ చేస్తున్నాను అనమాట. చిన్నవండి, మీడియం సైజ్ సరిపోతాయి. ఆనియన్స్ ఎంత సైజు వేసామో అంత సైజు టమాటాలు వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గించేద్దాము. చూసారా, టమాటాలు కూడా మ్యాక్సిమం మనకు ఒక 50% వరకు అయితే టమాటాలు కూడా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ముద్ద చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు కొబ్బరి పేస్ట్, ఆ కొబ్బరి పేస్ట్ని కూడా యాడ్ చేసేసి ఇదంతా ఒక్కసారి చిక్కుడు గింజలకి పట్టేలాగా బాగా కలిపేసుకుని ఇప్పుడు మరి మన రుచికి సరిపడా కారం అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక ముప్పావు స్పూన్ కారం అయితే వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి ఎంత కావాలో అంతైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 1 గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నానండి. 1 గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుని మరి కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను. నేను ఒక 5 to 6 whistles వరకు రానిచ్చానండి. అంటే చిక్కుడు గింజలు కొంచెం ముదురుగా ఉంటాయి కదా, అవి ఉడకడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఒక 5 to 6 whistles వచ్చిన తర్వాత ఇప్పుడు నేను మీకు కుక్కర్ మూత తీసి చూపిస్తున్నాను. చూసారా, ఆయిల్ అంతా ఎంత బాగా పైకొచ్చేసిందో. నాకు ఇంకొంచెం గట్టిగా కావాలి అనిపించింది కర్రీ, అందువల్ల మళ్ళీ నేను స్టవ్ కింద ఆన్ చేశాను ఒక 2 మినిట్స్ పాటు. ఇందులో గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసి ఇదంతా కూడా బాగా కలిపేసుకుని కొంచెం దగ్గర పడిన తర్వాత నేనైతే స్టవ్ కింద ఆఫ్ చేసేసానండి. మీరు ఇలాగే కొంచెం పల్చగా కావాలంటే ఇలాగే కూడా మీరు తినేయొచ్చు అనమాట. నేను ఇంకొంచెం దగ్గరకు కావాలన్న ఉద్దేశంతోనే ఆన్ చేశాను. మరి రెడీ అయిపోయిందండి చిక్కుడు గింజల కర్రీ. ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. రైస్లోకైనా అసలు రోటీస్లోకైతే సూపర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుంటుంది తెలుసా రోటీస్లోకైతే. చాలా హెల్దీ కూడా అండి చిక్కుడు గింజలు. మనకు అవి ప్రతిసారి దొరకవండి. దొరికినప్పుడు మనం ఈ చిక్కుడు గింజలతో చక్కగా ఇలాగ కర్రీ చేసి పెట్టామంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మరి ఈ video మీ అందరికీ నచ్చుంటుందని నేను అనుకుంటున్నాను. video నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దే.